హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. మన రెసిపీ వచ్చేసి ఈరోజు ఎగ్స్. ఎగ్స్ని ఇంకా కొంచెం వెరైటీగా చేసుకుందాము. చూడండి ఎలా చేసుకుంటానో చూడండి, తర్వాత మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎగ్స్ అయితే ఒక నాలుగు ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా. దీన్ని ఏం చేస్తానో ఏమేమి వేస్తానో అన్నీ చూసి మీరు కూడా చేసుకోండి. ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ పైన స్టవ్ అయితే ముట్టించుకోవాలి. నేను కర్రీ చేసేటప్పుడే రైస్ చేస్తా అని తెలుసు కదా మీకు. అన్నం కూడా ఇప్పుడే పెట్టుకుంటే మనకు తొందరగా పని అయిపోతుంది. ఈ గిన్నె అయితే వేడెక్కింది. ఒక రెండు పావుల నూనె అయితే పోసుకోవాలి. ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకోవాలి, చాలా సన్నగా చిన్నగా. చూసారా ఇట్లా. ఇప్పుడు పోపులో ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. మనం నాన్ వెజ్ కర్రీస్కి వేసుకుంటాం కదా జీలకర్ర మాత్రమే, మినపప్పు వేసుకోం కదా, అట్లా ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకుంటా నేను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, మా ఇంట్లో అందరికి ఇష్టము. చూడండి, మీరు కూడా చేసుకొని చూడండి, మీకు కూడా నచ్చుతుంది. జీలకర్ర వేగినాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకోవాలి ఆనియన్స్, అప్పుడే కర్రీ మనకు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇందులో ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత చూసి వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ ఇప్పుడు వేసుకుంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఒక మూతనైతే వేసుకోండి, ఎందుకంటే మనకు ఉల్లిగడ్డలు మంచిగా మగ్గుతాయి అన్నమాట. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గుతేనే మనకు కూర టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక రెండు టమాటాలని ప్యూరీ చేసుకోవాలి. ఈ వేయించుకున్న ఉల్లిగడ్డలను కూడా మనం దీంట్లో వేసుకొని ప్యూరీ చేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలు అయితే అప్పుడప్పుడు నేను వేయించి పెట్టుకుంటా, పక్కన పెట్టుకుంటా. మనకు వెంటనే కావాలనుకున్నప్పుడు, తొందర తొందర కావాలనుకున్నప్పుడు ఇట్లా చేసుకొని పెట్టుకుంటే మనకు కర్రీస్ చాలా టేస్టీగా కుదురుతాయి. ఈ ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి, ఇంకా కొంచెం మగ్గాలి. మనం ఇవన్నీ వేసుకుంటే అవే మగ్గుతాయి. వేసుకుంటూ ఉంటే మగ్గిపోతూ ఉంటాయి. మీరు చూడండి ఒకసారి. ఒక పావు టీ స్పూను పసుపు, ఎక్కువ పసుపు అయితే వేసుకోకండి, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మరీ వేసుకోకుండా ఉండొద్దు, మరీ వేసుకోకుండా ఉండొద్దు, బాగా వేసుకోవద్దు. ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ రెండు మంచిగా గోలాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో చేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం మగ్గనియాలి. ఇంకా ఈ అల్లంలో మగ్గితే ఇంకా ఉల్లిగడ్డలు ఇంకా బాగుంటాయి, ఇంకా టేస్ట్ మారిపోతాయి, చాలా బాగుంటాయి. ఒక్కటి ఇంకా ఈ ఉల్లి ఉల్లిగడ్డలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని వేసుకోవాలి. టమాటా ప్యూరీ మనం పచ్చి టమాటాలే వేసుకున్నాము, అందుకు కొంచెం గోలనివ్వాలి. మనకు ఉల్లిపాయలు మగ్గిన ఉల్లిపాయలు వేసుకున్నాం కానీ టమాటాలు అయితే పచ్చియే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. కొంచెం ఎవరన్నా వచ్చినప్పుడు ఇది చేసి పెట్టినామంటే లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంకా ఇప్పుడు ఒక పది కాజు కూడా వేసుకోవాలి. మనం ఏం మిక్సీ పట్టుకొని అవసరం లేదు, దీంట్లోనే ఉడుకుతాయి ఇవి. మనం దీన్ని అయితే కాసేపు ఇటు సైడే పెట్టుకుందాం చిన్న మంట పైన. మనం ఇప్పుడు ఒక ప్యాన్ చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఈ ఘాట్లు మీకు ఎట్లా ఇష్టమైతే అట్లా కట్ చేసుకోండి. నేనైతే ఇట్లా పెడుతున్నా, మీ ఇష్టం. కొంచెం లోపల దింపండి, ఎందుకంటే ఈ సూపు మంచిగా లోపల దిగాలి మనకు. ఈ మా ఈ డబల్ ఎగ్లు ఈ ఇనుప ప్యాన్ అయితే తొందరగా కాలుతుంది. ఎగ్స్ అయితే ఇట్లా కలర్ రావాలి, కొంచెం కలర్ వస్తే మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. సౌండ్ వచ్చి పైన వేగితేనే మనకు టేస్ట్ అనేది ఎగ్ చాలా టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఎగ్ అయితే. చూడండి ఒకసారి, పుట్టి ఎగ్లు వేసిన దానికంటే ఇగో ఇట్లా వేయించుకొని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం శ్రమ అనుకోకుండా కొంచెం ఒక ఒక టూ మినిట్స్ అంతే. మీకు ఇప్పుడు ఎంతసేపు పట్టింది? టూ మినిట్స్ పట్టింది అంతే. కొంచెం ఓపికతో చేయండి. ఓపికతో చేస్తే పిల్లలకు కూడా మనం చేసే వంటలు చాలా బాగా నచ్చుతాయి. మెయిన్గా ఏంటంటే వీటికి ఇవి టేస్ట్ మంచిగా ఉండడానికి కొంచెం ఉప్పు, కొంచెం అంత కారం, కొంచెం పసుపు. మనం ఊరికేనే అలా వేసుకున్న దానికి ఇట్లా వేసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది అన్నమాట. కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో ఎగ్, ఇట్లా కలర్ వస్తుంది. కలర్ వస్తే చాలా టేస్ట్ అయితే చాలా మారుతుంది, అసలు మొత్తం టేస్ట్ అయితే మొత్తం మారుతుంది ఇట్లా.
ఇప్పుడు మనకు నీ నీచు వాసన వస్తుంది కదా ఒక్కొక్కసారి ఎగ్, ఇప్పుడు రాదు. ఇట్లా చేసుకుంటే మనం ఎగ్ నీచు వాసన రాదు కొంచెం. ఇది సైడ్కి పెట్టుకోవాలి. ఇంకా ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే మనం దీని మీద పెట్టుకోవాలి. ఇంకా ఈ స్టవ్ మీదకి మార్చుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి మీరు. ఈ ఎగ్ కర్రీ అయితే రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఈ కారం అయితే గోలాలే, లోటు మీడియం పెట్టుకొని చేసుకోండి వంట అయితే, మరీ చిన్నగా పెట్టకండి. ఇప్పుడు వేగుతుంటే మరీ చిన్నగా పెట్టినా కాబట్టి అది కదులుతలేదన్నమాట. ఈ సగం కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకోండి మంట అయితే. పెరుగు వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోండి. పెరుగు వేసుకున్న వెంటనే పెద్దగా పెట్టుకుంటే కొంచెం పెరుగు మనకు పగిలినట్టు అవుతుంది. అది ఒక చూసుకోండి, ఏం కాదు, టేస్ట్ చాలా బాగా వస్తుంది పెరుగుతోటి అయితే. కొంచెం చిన్న ముక్కడు పక్కన పెట్టుకొని ఈ కసూరి మేతిని అయితే కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేయించినప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎండలో పెట్టుకున్నా కానీ ఇది మంచిగా అవుతుంది. చాలు, ఇంకా ఒక ముప్పై సెకండ్లు పడుతుంది అంతే ఇది వేగడానికి. ఇప్పుడు ఈ కసూరి మేతిని అయితే వేసుకోవాలి. ఇది చూడండి ఎగ్ మసాలా, ఇది ఆయిల్ తేలుతుంది కదా, ఇది తేలేటప్పుడు కొంచెం ఎగ్ మసాలా వేసుకోవాలి. కొంచెం అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అంతే. ఒక హాఫ్ టీ స్పూను ఎగ్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, దీంట్లో వేయాలి. దీంట్లో వేసుకున్న కారం కూడా దీంట్లోనే వేయాలి. ఆయిల్, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకున్నాం కదా, ఆ దీంట్లోనే వేసుకుంటాం. ఇంకా వేగిన కారం చాలా టేస్ట్ వస్తుంది.
ఇంకా ఈ ఇదంతా దీనికి పట్టాలన్నమాట. ఎగ్స్కి పట్టాలి. ఈ సూప్ అంతా మంచిగా ఎగ్స్కి పడుతుంది. ఎగ్స్కి పట్టిన తర్వాత మీరు చూడండి చాలా బాగుంటుంది. ఇంకా కాసేపు అయితే మనం దీనిలో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక్క మూడు పచ్చిమిర్చి ఒకటే సైడు, మనం మిర్చి వేసుకున్నప్పుడు ఘాట్లు పెట్టుకుంటాం కదా, ఇట్లా ఒకటే సైడ్ పెట్టుకోండి ఘాటు, ఇట్లా వేసుకోండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. కొంచెం ఇవి ఇట్లా లోపలికి అనుకోండి కొంచెం, ఎందుకంటే సూపు పచ్చిమిర్చిలోకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా పోసుకోండి. చూసుకోండి మీరు, హండ్రెడ్ ఎంఎల్ పడితే హండ్రెడ్ ఎంఎల్ పోసుకోండి, లేదంటే కొంచెం తక్కువ పడితే తక్కువ పోసుకోండి. కొంచెం కర్రీ ఎక్కువ కావాలి మాకు, పలచగా కావాలి అని అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా మనకు అన్నంలోకైనా చాలా బాగుంటుంది. పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. దోశ, పూరి ఏ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఆయిల్ మనకు పైకి తేలింది కదా. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం గరం మసాలా ఒక్క చిటికెడు. బాగా వేసుకుంటే ఘాట్ అవుతుంది, కమ్మగా ఉండదు. అప్పుడు బాగా వేసుకుంటే ఘాట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా ఎగ్స్ చేసుకొని తింటే ఇంకా ఏ చికెన్లు మటన్లు అవసరం ఏం లేదు. కొంచెం అంతా కొత్తిమీర, కొంచెం వాడిపోయింది, ఇగ్నోర్ చేసేయండి. కాసేపు అయితే మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఎగ్ కర్రీ అయిపోయినట్టే. మన restaurant style egg curry అయిపోయినట్టే. టేస్టీ టేస్టీగా అక్కడక్కడ జీడిపప్పు తగులుతూ అక్కడక్కడ పచ్చిమిర్చి తోటి ఎంత బాగుందో చూడండి మీరే, చాలా బాగుంటుంది. ఇలా అయితే చేసుకొని చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఇంతేనండి మన ఎగ్ కర్రీ, రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కర్రీ.
ఇలా మీరు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నాకు ఇంకా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, తినేసేయాలి ఇంకా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఆల్ బటన్ అని నొక్కితే మీకు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ముందుగా మీరే చూసేయచ్చు. హైప్ కూడా చేయండి, కొత్తగా వస్తుంది కదా ఇప్పుడు, అది హైప్ కూడా చేయండి. హైప్ చేస్తే కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది నాకు. సరేనండి, ఉంటాను. మీ Sathyavathi Bandari యూట్యూబ్ ఛానల్ మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.